Hi friends, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను.
హ్మ్.
ఈరోజు వీడియో ఏంటంటే మేమైతే వాకింగ్ బయలుదేరామన్నమాట సా స్కూల్ నుంచి రాగానే.
హ్మ్.
ఎందుకంటే పాప డే అంతా ఇంట్లోనే ఉంటుంది కాబట్టి కాసేపు అలా బయటికి తీసుకెళ్తే తనకు కూడా ఫ్రెష్గా ఉంటుంది మైండ్ అని చెప్పి తీసుకెళ్తాము.
హ్మ్. హ్మ్.
సో తీసుకెళ్లే దారిలో మాకైతే ఇలా ఒకటి హోల్ కనిపించింది అనమాట. అందులోంచి కోడి లోపలికి వస్తుంది, ఇంకా కోడేమో బయటికి వెళ్తుంది. ఇదేదో ఇంట్రెస్టింగ్గా ఉందని చెప్పి అక్కడ గ్రిల్ ఉంది, ఆ గ్రిల్ నుంచి లోపలికి చూస్తే చాలా బ్యూటిఫుల్ వ్యూ కనిపించింది అనమాట.
కోడి కోడి కొడుకు పెద్దది పెద్దది
కోడి గూడ్లు ఉన్నాయి, నెంబర్ ఆఫ్ నెంబర్ ఆఫ్ కోడ్లు ఉన్నాయన్నమాట.
పెద్ద కోడి తీసినావా?
సో లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దామని అనిపించి అడిగితే ఆంటీ వాళ్ళైతే
కోడింది పెద్దది చూసావా?
తీసా తీసా.
లోపలికి తీసుకొని వెళ్ళారు. సో మీకు ఆ అందాన్ని మీకు చూపిస్తాను చూడండి. ఇలా మనం లోపలికి వెళ్తుంటే కూడా మనకి ఇటువైపు పచ్చని చెట్లు కనిపిస్తున్నాయి. అండ్ అలా లోపలికి వెళ్ళగానే మీరు ఇది ఎప్పుడన్నా చూసారా? చిన్నప్పుడు చాలామంది చూసే ఉంటారు.
ఏవి? హ్మ్.
గోళం అంటారు వీటిని.
బావున్నాయి.
మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఉండేటివి, వాటర్ స్టోర్ చేయడానికి వాడతారు. అది చూడగానే నాకు మా అమ్మమ్మ వాళ్ళ ప్లేస్ గుర్తొచ్చిందనమాట.
హ్మ్.
ఇది ఇదే గోళం తెలుసా మీకు?
ఏ ఏమనకు ఏమనకు
తెలుసా లేదా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది కోడి గూళ్ళు అనమాట.
హ్మ్.
ఒక్కొక్క కోళ్ళకి అట్లా గూడ్లు పెట్టేసి ఉంచారు.
అదిగో పీజియన్స్ గూడా ఉన్నాయి.
పీజెస్ ఇంకా వైట్ పీజెసా?
అది అక్కడ కనిపిస్తుంది కదా రూమ్, ఆ రూమ్లో పీజియన్స్ ఉన్నాయి.
ఇక్కడే ఉంటాయండి ఇవి? ఆహాహా!
White pigeon, black pigeon, white.
White pigeon.
అమ్మా దీనిలో కొన్ని దూడతాను, దూడిపోయినాయి అమ్మా.
మీకు ఆ కోళ్ళ చిక్ చిక్ సౌండ్ ఎలా అనిపిస్తుంది?
దీని లోపల పోయినాయి.
ఇది ఒకటి కోడి గూడు. ఈ పీజియన్స్కి వాళ్ళు కూడా ఫుడ్ పెడతారంట. అండ్ అవి కూడా బయటికి వెళ్ళి తినేసి అండ్ ఈవినింగ్ వరకు అయితే గూటికి చేరుకుంటాయంట.
అమ్మో! భలే ఉన్నాయి నిజంగా.
లోపల కూడా చాలా షెల్ఫ్స్ టైప్ అయితే ఉన్నాయి.
పోయి దీనిలో ఏమైనా ఉంటాయా
కోళ్ళేగా దీంట్లో అవే పావురాలకి, వాటి వరకు పావురాలు, ఈ మొత్తం కోళ్ళు.
ఇందులో కోళ్ళు. అబ్బా! భలే పెంచుతున్నారు మీరు.
మమ్మీ? ఆ కోడి పిల్ల చేతిలో పట్టుకుంటా.
అబ్బబ్బబ్బా! వద్దొద్దు పట్టుకోవద్దు నాన్న. ఓన్లీ చూడడం వరకే.
ఇంత ప్లేస్లో ఇన్ని కోళ్ళని ఎందుకు పెంచుతున్నారు అని వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పిన ఆన్సర్ ఏంటంటే, ఇవి మామూలు కోళ్ళు కావంట, ఇవి పందెం కోళ్ళంట. సో అందుకనే ఒక మూడు నాలుగు కోళ్ళు అయితే చాలా పెద్ద కోళ్ళు ఉన్నాయి, మాకు స్టార్టింగ్ కనిపించాయి. అవి చూసే మేము లోపలికి వచ్చాము. సో అదనమాట, అందుకనే ఇంత బందోబస్తుగా అయితే వీటిని పెంచుతున్నారు.
వదిలే, అక్కడ కోడి పిల్ల మళ్ళీ అది కూడా.
అవి దొరకవు ఇక, యాడ దొరుకుతాయి? దొరకవు. ఇంత ఉన్నాయి కానీ దొరకవు.
ఎక్కడ ఒకటి
అది దొరకవు అసలు. ఎక్కడ దొరుకుతాయి అనుకుంటా?
దొరుకుతాయి.
మా బాబు ఒక కోడి పిల్లని పట్టుకుంటా అని అడుగుతున్నాడు చాలాసేపటి నుంచి, అందుకని ఆంటీ అయితే ఒకటి పట్టుకొని ఇచ్చింది.
ఇగో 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 కొడి కడి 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 కొడి కడి.
హ్మ్.
పట్టుకుంటావా? అగో మంచి
మమ్మీ పీజాన్ పీజాన్
అదిగో పీజియన్ తీసుకో, పీజియన్ తీసుకో, పట్టుకో సాహస్.
నాకు భయం భయం భయం.
ఏమన్నది బేటా?
అదొద్దు, ఏ వద్దులే.
పట్టుకో పట్టుకో, ఏమన్నది పట్టుకో.
పట్టుకు, ఇలా పట్టుకో. ఆ పిల్లని చిన్నగా ఆడ పెట్టు, అక్కడ పెట్టు, అక్కడ పెట్టు. ఆ పిల్లని చిన్నగా వదిలే, చిన్నగా ఇలా పట్టుకో, ఇంకో ఇలా పట్టుకో, ఇలా పట్టుకో.
కింద వదిలే, ఏమనదు. బర్డ్ లానే అది కూడా, కోడిలానే అది కూడా. భయపడుతుండు. హ్మ్, భలే ఉన్నాయి ఇవి.
నవ్వుతుంది.
అదిగో వైట్ కలర్ పావురం.
ఆమె మంచిగా పట్టుకుంటుంది ఆమె. నీకెందుకు భయం వేస్తుంది?
హ్మ్. బాగుంది.
ఆమె దగ్గర పట్టు, ఆ పట్టు, ఆమె ముట్టుకుంటున్నది, ముట్టుకుంటుంది ముందు. ఆమెకు భయమే లేదు, ఆమెకు భయం లేదు చూడు.
పిల్లలు చేసింది, పిల్లలు చేసింది.
ఇదా? ఆహాహా.
పిల్లలు మీరు రెండు కోళ్ళు ఉన్నాయా?
చూసావా?
మా కోడిపిల్ల పట్టుకుందమ్మా. మా కోడిపిల్ల ఇంటికి తీసుకుపోదాం.
అవి దొరకవు ఇక. పెద్ద ఏదంటే బుజ్జి పిల్ల కాబట్టి దొరికింది, దొరకవు.
గో దొరకవు నాన్న. హ్మ్.
అక్కడ కట్ల పొయ్యి కూడా ఉంది నీళ్లు కాగబెట్టుకోవడానికంట.
అగో బొక్క బొక్క మమ్మీ బొక్క.
హ్మ్.
అవ్వా
హ్మ్. అది హోల్, అక్కడ నుంచి వస్తాయి కోళ్ళు.
మమ్మీ రెండు పెద్ద కోళ్ళు ఉన్నాయి.
అందులో నుంచి వచ్చే ఇప్పితే ఇక బయటికి పోయి వచ్చేస్తుంది అది.
హ్మ్. హుహుహు.
రెండు కోళ్ళు ఉన్నాయి పెద్దవి.
అవునవును.
రెండు కోళ్ళు, అది ఇది మూడు.
హ్మ్.
మమ్మీ మూడు ఉన్నాయి.
అవును నాన్న, బాగున్నాయి.
హై హై
ఏంటిది?
వేరే కోళ్ళు పొడుస్తాయి నాన్న వాటిని.
హై హై లేదు ఏది
చూడ చూడు ఎంత పెద్దగా ఉందో కోడి. అదే
కోడి గుడ్లు
లావుగా ఉంది.
ఇక్కడ కూడా ఉన్నాయి గూళ్ళు.
పెడుతుందంట, అమ్ముతారేమో అని అనుకున్నాను, ఎందుకంటే నాటు
గూటి గూడ్లు,
గుడ్లేంది.
గుడ్లు కదా అని.
గూడు గూడి అంటారు గూడు.
వాళ్ళైతే అమ్మరంట, వాటిని పిల్లలు
ఆ?
కోడి చూసావా?
చేపిస్తారంట.
కోడి గుడ్డు పెట్టి
ఆ, కోడి గుడ్డు పెట్టింది. ఇగ్గోండి కోడి గుడ్డు. రెండా?
రెండు అన్ని పెడతానే గుడ్లు. ఇక తీసుకెళ్ళి కొన్ని ఉన్నాయి, రెండే ఉన్నాయి.
ఆహాహా.
ఇలా మేము వాకింగ్కి వెళ్తున్నట్టే ఒక మంచి అన్ఎక్స్పెక్టెడ్ ప్లేస్లో మంచి ఎన్వైర్న్మెంట్లో
అయ్యే వచ్చి కుక్కలకి రాకుండా ఇవన్నీ
ఆహాహా.
కట్టేసి.
మేమైతే కాసేపు అక్కడ స్పెండ్ చేసి ఆ చిక్ చిక్ సౌండ్స్తోని చాలా బ్యూటిఫుల్గా అనిపించింది.
మంచి పని చేశారు. ఉమ్.
అలా మేమైతే బయటకు వచ్చేసాము. సో మేమైతే ఇంకా రిటర్న్ ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. నిజంగా చాలా రిఫ్రెషింగ్గా ఉంది అక్కడికి వెళ్ళి వచ్చినందుకు. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye bye.